నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో బాగా కాసే యాపిల్ బీర్ చెట్టు అండి. కుండీ అయితే మొత్తం పోయిందండి, దాన్ని రీపాట్ చేద్దాము. మన తోటలో ఇటువంటి చెట్లు వేసుకుంటే అండి అవసరానికి 4 కాయలు అయితే కోసుకుని తినొచ్చు. అదేంటో ఈ వీడియోలో చూద్దామా. అలానే మన స్టార్ ఫ్రూట్ అండి, చక్కగా చిగుర్లు అయితే చాలా బాగా వచ్చింది. అలానే ఇది పింక్ పనస అండి, మనం ఇందులో వేసాం కదండి, దీన్ని మాత్రం మనం స్టాండ్ మీదకి అయితే అమర్చేద్దాము. మనం యాపిల్ బీర్ చెట్టుని అయితే ఇక్కడ పెడదామండి. మనకి అక్కడ ఉంటుంది. డైలీ మనకి కాయలు కోసుకుంటూ తినాలి అంటే మనకి కనిపించాలి కదా, అందుకే ఇక్కడైతే పెడదాము. ఇదిగోనండి, ఇది 5 సంవత్సరాలు అయిందండి మనం తోట పెట్టినప్పుడు ఈ డబ్బానే స్టార్టింగ్లో వేసిన మొక్క ఇది. ఈ డబ్బా అయితే ఇప్పుడు పోయింది. ఈ ఆయిల్ డబ్బాలండి కొన్ని అయితే అస్సలు పోవండి. మన జామ చెట్టు వేసిన డబ్బా అయితే అస్సలు పోలేదు. ఇది కొంచెం పెలుసు, ఇలా ఇలా వంచేస్తే వచ్చేద్ది కదండి. ఇలా చెట్టుని పడకబెట్టేస్తే
అలా కాదు, ఎలాగ పోయింది ఇది మొక్క.
తీసేయండి, ఎడ తీసేయండి ముక్క మొక్కల కింద.
నువ్వు మొక్కను కదపకో.
ఇవన్నీ అడ్డుగా ఉన్నాయండి, ఇవన్నీ తీసేసి ఇదిగోండి ఇలా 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 ఇలా. ఇది ఇప్పుడు రీపాట్ అయితే చేయలేదండి. మనం ఇంతంత పెద్ద పెద్ద కుండీలకి రీపాట్ అయితే చేయవసరం లేదు. అయితే మనం ఎలాగా చేస్తున్నాం కాబట్టి కొంచెం కొన్ని వేర్లు అయితే తీసేద్దాం. ఆగండి, లాగండి, అంతే. ఇప్పుడు దీన్ని సాకీలాగా ఇవ్వండి. నేను తోట స్టార్టింగ్లో వేసిన మొక్క, అంత మట్టి గుల్లగా అయితే లేదు, చాలా గట్టిగా ఉంది. అడుగునైతే సగం వరకు తీసేద్దాం. ఇదిగోనండి, మనం పింక్ పనసనైతే ఖాళీ చేసేసామండి. అది ఇంకా చిన్న చెట్టే కదా. ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక 2 కొబ్బరి డొక్కలు అయితే వేసానండి. తర్వాత కొంచెం పాత మట్టి అయితే వేస్తున్నాను, వేర్లతో సహా పాత మట్టి అయితే వేస్తున్నాను. మనం ఇక్కడ కంపోస్ట్లు అయితే లేవండి. నాకు సులువైన పద్ధతి మీకు తెలుసు కదా, పొగాకు కాడలండి, నాకు ఇవే అందుబాటులో ఉన్నవి. పశువులు ఎరువు లేకపోయినా పర్వాలేదండి, ఇవి ఉంటే చాలు. నేను ఇవి మీకు ఎవరికైనా కావాలంటే కూడా మన దగ్గర ఉన్నాయండి. మీకు కామెంట్లో అడగండి, చెప్తాను. లేదంటే ఇదే వీడియోలో ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కే ఫోన్ చేయండి. మీకు ఇలా వేసుకోవటం వలన మనకి ఎన్నో రకాల పోషకాలు మొక్కలకైతే అందుతున్నాయండి. సులువైన పద్ధతి, నాకైతే ఇది సులువండి. ఇలా వేసేసుకున్నాను కదండి, కాస్త మట్టి వేసేసాను. మనం పచ్చి రొట్టె వేయకూడదండి, ఇప్పుడే మొక్క పెడుతున్నాం కదా, అందుకని. ఎండింది అయితే పర్వాలేదు. నేను ఇలా వేయటం వలన కొంచెం బరువు కూడా తగ్గుతుందండి కుండీకి. ఇంతే. ఇదిగోనండి కాడలు వేసాను కదండి, పైన మట్టి అయితే వేసేసాను. ఇలా ఇలా వేసేసి మనం ఇప్పుడు మొక్కనైతే పెట్టేద్దామండి. ఇలా కటింగ్ చేసాం చూసారా, ఇలా వేర్లు కొంచెం అయితే తీసేసానండి, ఎందుకంటే 4 సంవత్సరాల నుంచి ఇది వేర్లు అలా పోసుకుని ఉంది. ఇప్పుడు కటింగ్ చేసాం కదండి, ఇలా పెట్టేద్దాం. హో మో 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 తీగడ్డ వచ్చిందండి. మొక్కను ఇలా తిప్పుదాం, మొక్కను తిప్పుదాం, మొక్కను తిప్పుదాం.
అంతే, ఇంకొద్ది చెప్పొద్దు.
మొక్క నాకు ఇక్కడ వీడియో తీసుకున్నప్పుడు
అంతే అంతే అలాగే.
ఒక్కసారి లేపితే కొంచెం గుంట తెస్తాను. ఇలా వేసేద్దామండి. మొత్తం మట్టి, ఇందులో మట్టి వేసేస్తున్నా, ఎందుకంటే ఇది ఆవేళ కంపోస్ట్ తయారు చేసిన మట్టి. చూసారా ఎంత పెద్ద చెట్టు. మనం దగ్గరికి నొక్కాలండి. అయితే పింక్ పనస అయితే మాత్రం బ్లాక్ గిన్నెలోకి అయితే మార్చేసానండి. మనకి ఎంతోమంది మెచ్చిన వీడియో అండి. ఈ కుండీలు నింపేటప్పుడు మీకు అందరికీ చూపించే నింపాను. దాంట్లో పెరిగిన వానపాములు చూసారా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో, అది ఎలా దిగుతుందో చూడండి, ఎంత పెద్దది ఉందో. అలాంటి మట్టి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎంత హ్యాపీగా మొక్కలైతే స్వీకరిస్తాయో ఈ మట్టిని. మనకే మన ఇంటి వేస్ట్ అనండి ఇదంతా కూడానే. మన తోటలో ఉన్న చెట్లు అవన్నీ కట్ చేసుకుని వేసిన మట్టి ఎంత బలంగా ఉన్నాయో చూడండి. ఇదిగోనండి ఇదొకటి, బాబోయ్. ఇలా ఇవాళకే దీంట్లో వేసానండి. పింక్ పనస ఇంకా చిన్నదండి, మనకే పర్వాలేదు. అది కూడా బ్లాక్ గిన్నెలో అది కూడా సరిపోతుంది. ఇది సరిపోలేదండి, నాకు ట్రై చేసాను ఇందులో వేద్దామని, కానీ సాలలేదు. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక మనం పూత సమయంలో ఉందండి. ఇప్పుడు మనకి ఏదన్నా తేడా వచ్చినా ఈ పూత రాలిపోతుంది, మనీ కొత్త పూత వస్తుంది. కానీ కాయలు వచ్చాక చేసామనుకోండి, ఆ కాయలు పూర్తిగా మనకే రాలిపోయే అవకాశం ఉంది. అందుకే ఇదే సమయం అని నేను చూసి 3 రోజులు అయిందండి ఈ డబ్బాని, ఇంకంతే వెంటనే మార్చేసాను. మరొకటండి, ఇది గ్రాఫ్టెడ్ కొమ్మతో చేస్తే రావట్లేదండి. నేను ఈ కొమ్మను చేశాను, రాలే. మరి ఇది ఎలా చేస్తారో తెలియదు నాకు. నేను చాలా మొక్కలు చేశాను కదండి, అలా ఇది రాలేదు. రాదు కోసం అండి ట్రై చేశాను, రాలేదు. మనం నీళ్ళైతే వేసేద్దాం. మనమండి ఇలా వర్షం వచ్చే ముందు చినుకు చినుకు పడుతుంది అనుకున్నప్పుడు, ఇలాంటి ముసాబప్పుడు, అంటే మనకి ఏదన్నా తుఫాను వాన వస్తుంది అన్నప్పుడు ఇలా మొక్కలు మార్చితేనండి వెంటనే సెట్ అయిపోతుందండి. చక్కగా ఇవి మనకే మొక్కలు వేసిన మొక్క వేసినట్టే నాటుకుంటుంది. ఇవే కాదండి, నార్లు వేసినా అంతే. ఈ చెట్టు ఇక్కడ పెట్టగానే ఇక్కడంతా కూడా ఎక్కువ ఈ మొక్కలు ఉన్నట్టుంది కదండి. ఈ కుండీని కొంచెం జరుపుతానండి ఎదరికి, ఎందుకంటే వెనకాలన్నీ మనకు పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ మట్టి అంతా ఎత్తేసాక జరుపుదాము. కాపు అయిపోగానే మనం కట్ చేస్తానండి. కట్ చేశాక కొంచెం కంపోస్ట్లు అయితే ఇస్తానండి. ఇంతకు మించి వీటికంటూ నేను కేర్ అయితే ఎప్పుడూ తీసుకోలేదండి. అయినా కానీ మా తోటలో బాగా కాస్తుంది. ఎంత ఏపుగా ఉంది చూసారా. కిచెన్ వేస్ట్తో ఎంత చక్కటి మనకి ఈ చెట్టు పెరగటం చాలా గ్రేట్ కదండి. మనకి ఆవు ఎరువు కానీ పశువుల ఎరువు కానీ కూడా ఇస్తే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. నేనైతే నాకు అందుబాటులో ఉన్న పొగాకు కాడల్ని ఎక్కువగా వాడతానండి. నన్ను మించిపోయి ఉంది చూసారా, ఇక కాయలే కాయలు. చూసారు కదండి, ఇది నేను 100 రూపాయలకి కొన్నానండి. ఒక 4 సంవత్సరాల పైన అయ్యింది. ఇప్పటికి కాయలు చాలా బాగా కాస్తుంది. అయితే ఆ పక్కన ఉండేదండి, ఇప్పుడైతే ఇక్కడ పెట్టాను. మరి తర్వాత ఎక్కడికి మారుస్తానో నాకు కూడా తెలియదు. కానీ మా తోటలో ఎక్కువ కాయలు కాసే చెట్టు ఏది అంటే ఇదేనండి. నేను వేసింది 100 రూపాయల మొక్క, నాకు 6 నెలలకే కాపు అయితే వచ్చిందండి. ఇవి యాపిల్ బీర్ చెట్టు. దీనికి ముళ్ళు ఉండవండి, ఇంకొక రకానికి ముళ్ళు ఉంటుంది. ఇదైతే ముళ్ళు లేదండి. మొదట ఒక మొక్క తెచ్చాను, ముళ్ళుంది. దీనికైతే ముళ్ళు లేదు. నాకు పూత వస్తుందండి, కాపు వస్తుందా, కాపు అయిపోగానే మనీ పూత అయితే స్టార్ట్ అయిపోతుంది. అయితే మనం మంచి సమయంలో దీన్ని రిపోర్ట్ అయితే చేసామండి. అసలు నేను ఇది ఒక నెల ముందే చెయ్యాలి, కానీ నాకు ఆ డబ్బాని చూడలేదు, మొత్తం పప్పు అయిపోయిందండి. 5 సంవత్సరాల నుంచి అదే డబ్బాలో ఉంది. నేను ఇప్పుడు రిపోర్ట్ చేయలేదు, ఇప్పుడే చేయటం అండి. అయితే ఒక 6 నెలల్లో ఎన్నాలో బకెట్లో ఉందండి, పెద్ద బకెట్లో, అందులోంచి అందులోకి వేసా అంతే.
కానీ మనకి బాగా కాసే చెట్టు ఏది అంటే మా తోటలో ఇదేనండి. చూసారు కదా, దీన్ని మొక్క వేసుకుంటే 6 నెలలకే మనకి కాపు అయితే వస్తుంది, లేదా ఒక సంవత్సరం పడుతుందండి. మనం ఎంత గిన్నె ఇచ్చామనుకోండి ఇంకా ఎక్కువ కాయటానికి ఉపయోగపడుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మా చిన్నారులందరూ కూడా ఇలాంటి చెట్టును ఒకటి పెంచుకుంటే ప్రతి చిన్నారికి కొన్ని కాయలైతే కాస్తుంది. నేల మీద కాసినట్టే కాస్తుందండి ఈ సైజు కాయలు. నేల మీద అయితే ఈ సైజు కూడా కాస్తుంది. ఇది కూడా తక్కువ కాయలు కాస్తుందంటే ఆ సైజు ఉంటాయండి. ఎక్కువ కాయలు కాస్తే మాత్రం చిన్న కాయలే మనకే ముగ్గుతున్నాయి. ఇందులో ఎరుపు కూడా ఉందండి. మరోసారి వెళ్ళినప్పుడు ఎరుపు కూడా తెచ్చుకుందాము. ఇలా మనకు అవసరమైన మొక్కల్ని వేసుకుంటే మన పిల్లలకి చక్కగా ఒక కాయ కోసి ఆర్గానిక్ పంట పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇంతవరకు నాకు దొరికిందే చాలని ప్రతి మొక్కని తేవటం వేయటం జరిగిందండి. ఇక నుంచి ఇలాంటి పొరపాటు చేయను. ఇలా మనం అవసరమైన మొక్కల్ని వేసుకుందాం. కొన్ని ఫ్రూట్స్ అయితే తినటానికి ఉపయోగపడుతుంది. అలానే చాలా పెద్దది అయ్యింది కదండి, పై చిగుర్లు అయితే కొన్ని వేసేద్దాము. ప్రస్తుతానికైతే నేను వేయలేదండి, తర్వాత వేస్తాను. చాలా పోతుందండి, కానీ దీని పూత మాత్రం అంతగా మంచి వాసన అయితే రాదండి. అదొక రకమైన వాసన అయితే వస్తుందండి. కానీ కాయలు మాత్రం చాలా తీయగా ఉంటాయండి. ఈ చెట్టు కాయలు నేనే ఎక్కువ తింటా. మా కావ్య వస్తుందండి చెట్టు కాయలు అయిపోయేసరికి. మనం ఒక మొక్క కొనుక్కోండి, ఒక కుండీలో ఈ మాత్రం సైజు కుండీ ఇవ్వండి, చక్కగా కాస్తుంది. దీనికంటూ ఏమీ చేయవసరం లేదండి. నేను అప్పుడప్పుడు ఆ డబ్బాలో చిన్న గొయ్యి తీసి కిచెన్ వేస్ట్ కప్పెడుతూ ఉంటా అంతే. లేదంటే కొన్ని పొగాకు కడలు వేస్తా. ఇంతకు మించి ఇంక ఏమీ ఇవ్వలేదండి. బోన్ మీల్ నట్టు ఇస్తే ఇంకా బాగా కాస్తుంది. అయితే మన తోట పెద్దదయ్యింది కదండి, నేను ఇప్పుడు బోన్ మీల్ కొంటానండి, కొని వేద్దాం. ఎందుకంటే పళ్ళ చెట్లకి బోన్ మీల్ చాలా అవసరం. అలానే మనకి అన్ని రకాల కలిపిన పిండి ఒకటి ఉందండి మన దగ్గర, అది వేస్తాను. దాని వివరాలు కొన్ని నాకు మిస్ అయినాయి, అవి తెలుసుకుని మీకు వీడియో చెప్దామని నేను వీడియోలో చూపించట్లేదు. వివరాలు కనుక్కొని వాటి ఉపయోగాలు కూడా కనుక్కొని మీకు నేను వీడియో అయితే చేస్తానండి. మన మొక్కలు అన్నిటికీ కూడా పళ్ళ మొక్కలకి ఇద్దాం, సరేనండి. ఇదేనండి ఇవాళ వీడియో. మా బంగారు తల్లిని ఒక గూట్లోకి అయితే చేర్చేశాను. ఇక చక్కటి కాయ కాస్తుంది. మనం కొన్ని వేర్లు తీయటానికి కారణం ఏంటంటే అండి, 4 సంవత్సరాల నుంచి దీన్ని రిపోర్ట్ చేయలేదు. ఇప్పుడు అవసరానికే మనకు డబ్బా పోయింది కాబట్టి రిపోర్ట్ అయితే చేయగలిగాం. అందుకే మనం ఇప్పుడు కొన్ని వేర్లు అయితే తీసేయటం జరిగింది. ఇలా చేయటం వలనండి ఈ డబ్బాలో మనకి ఇంకొక 4 సంవత్సరాల వరకు ఇబ్బంది అయితే లేదు. ఈ డబ్బా కూడా అంతే గట్టిగా ఉంటుందండి. చక్కగా ఈ మొక్కకే ఒద్దిగ్గా ఉందండి. పింక్ పనస అంటారా, బ్లాక్ గిన్నెలోకి మార్చేశాను, అది పర్వాలేదు. ఇదేనండి ఇవాళ వీడియో. మా రేగి చెట్టు చక్కటి కాయలు కాస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. మీరు కూడా అనుకోండి, ప్రతిరోజు చూసేది మీరేగా.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి ఒక్కరూ ఎంతో కొంత పిల్లలకి అవసరమైన మొక్కల్ని పెంచుకొని వారికి మంచి ఫుడ్ని అందిద్దాం. బాయ్ చిన్నారులు.